అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ ఆమోదం సాక్షిగా, అంటే అసెంబ్లీలో ఆమోదం అయితే తెలపడం జరిగింది. ఈ అసెంబ్లీ సాక్షిగా రైతులందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ తొలి విడత నిధుల విడుదలకు డబ్బులు కేటాయించినటువంటి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక రైతులందరికీ కూడా మనకు నిధులైతే విడుదల కాబోతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక దీనికి సంబంధించి అర్హుల జాబితా అనేది విడుదల చేస్తున్నారు. ఈ అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికే డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అర్హుల జాబితాలో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఏపీ ప్రభుత్వం ఏం చెప్పింది, ఇక ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు కూడా ఈ డబ్బుల పంపిణీ అయితే ఉంటుంది అనే వివరాలన్నీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి అందించడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి మీరు ఈ యొక్క అప్డేట్ని అయితే మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలను ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటుంది. ఇలాంటి పథకాల సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా వారికి డబ్బులు అయితే విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారన్నమాట. ఇక వారు చేసినటువంటి దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు అమౌంట్ అనేది విడుదల చేయడానికి నిధులైతే కూడా విడుదల చేయడం జరిగింది. ఈ నిధుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నారు, అర్హుల జాబితా. ఈ అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వాళ్ళందరికీ కూడా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క లిస్టులో పేరు అనేది మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి ముందుగా మీరు యొక్క పథకానికి దరఖాస్తు అనేది చేసుకుని ఉండాలి. దరఖాస్తులు చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు జమ అవుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలపైన దృష్టి పెట్టి అప్లై చేసుకోండి. ఇక అప్లై చేసుకున్న రైతులందరూ కూడా తప్పకుండా ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవడం మర్చిపోవద్దు. ఈకేవైసీ ఎవరైతే పూర్తి చేసుకుంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు జమ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకుని మీరు తప్పకుండా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుని రెడీగా ఉండండి. మీకు అసెంబ్లీ ఆమోదం తెలిపింది కాబట్టి 22 వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు ఉంటాయి. తర్వాత మీకు అందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా నిధులైతే విడుదల చేయబోతోంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత దాదాపు 11,000 రూపాయలు అయితే విడుదల అవుతాయి. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడత రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,000 రూపాయలు, పిఎం కిసాన్ ద్వారా ఇప్పటికే పిఎం కిసాన్ కింద 17, 18 విడతల డబ్బులు విడుదల చేశారు కాబట్టి ఈ 17 విడత 2,000, 18 విడత 2,000, మొత్తం 4,000. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి 7,000, మొత్తం 11,000 రూపాయలను మీకు అమలు చేయడానికి, అంటే డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే బడ్జెట్ అనేది కేటాయించిందన్నమాట. వ్యవసాయ శాఖకు సంబంధించిన బడ్జెట్లో మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు 4,500 కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఈ 4,500 రూపాయల కోట్లను కేటాయించి అర్హులను గుర్తించేందుకు రంగం అయితే సిద్ధం చేసిందనమాట. అంటే గత ప్రభుత్వంలో ఏంటంటే రైతు భరోసా, పిఎం కిసాన్ కింద అర్హత లేని వారు కూడా మనకు ఈ రైతు భరోసా, పిఎం కిసాన్ డబ్బులు పొందుతున్నారని ప్రభుత్వం నోటీస్ అయితే చేసింది. ఇక అటువంటి వారందరినీ కూడా తొలగించాలని నిర్ణయం తీసుకుంది. అలాగే కొత్తగా అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా అప్లై చేసుకున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో, అంటే ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకున్న రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, bank account xerox, Aadhaar card xerox, ration card, phone number, Aadhaar update history ఇవన్నీ కూడా తీసుకుని మీ రైతు సేవా కేంద్రం లేదా మీ బ్యాంక్ అకౌంటు మీ రైతు సేవా కేంద్రం లేదా మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీరు యొక్క పథకాలకు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ప్రభుత్వం అయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత నిధులకైతే ఇప్పటికే 4,500 కోట్లు కేటాయించారు కాబట్టి డబ్బులైతే విడుదలకు రంగం అయితే సిద్ధం చేసిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే ఎన్నోసార్లు అయితే వాయిదా పడుతూ వచ్చినటువంటి ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సమాచారం, అంటే పథకాల డబ్బులు విడుదల ఎన్నోసార్లు అయితే వాయిదా పడుతూ వచ్చింది. ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా ఎట్టకేలకు మనకు నిధుల విడుదలకైతే ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి ఈ నిధులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసిందనమాట. 4,500 కోట్ల రూపాయలను కేటాయించి బడ్జెట్లో కేటాయింపులు చేసి ఆమోదం కూడా తెలిపిందనమాట మంత్రివర్గం. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక దీంతో పాటుగా మన మంత్రి అచ్చెన్నాయుడు గారు ప్రకటించినట్లు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఒక్కొక్క రైతుకు కూడా వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి అమౌంట్ అనేది విడుదల చేస్తున్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అనేది విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇప్పటికే జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో, అంటే ఈరోజు మనకు కేబినెట్ మీటింగ్ అనేది సెలవు అనమాట. ఈరోజు సెలవు దినము. మళ్ళీ కూడా రేపటి నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే ప్రారంభమవుతాయి. అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ఈ బడ్జెట్ అనేది కేటాయించారు కాబట్టి దీనిపైన పలు విషయాలపైన చర్చించి ఇక ఈ యొక్క దీనికి మరింత ఆమోదం అనేది తెలిపి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయడానికి అవకాశం అయితే ఉంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకైతే నిధులు విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు పొందాలి అంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తులు చేసుకోవాల్సి ఉంటుంది. నేను ముందుగానే చెప్పినట్లు మీరు దరఖాస్తు చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేయండి. మీరు దరఖాస్తు చేసుకుంటేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతుకు కూడా మనకు అమౌంట్ అయితే తప్పకుండా ఇస్తారు. ఇక ఎట్టకేలకు మనకు గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చేసిందండి. మనకు ఈ నెల చివరిలో అంటే 11 నుంచి అంటే ఈరోజు నిన్నటి నుంచి అసెంబ్లీ ప్రారంభమైంది కాబట్టి 22వ తారీఖు వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే ఉంటాయి. 22వ తారీఖు పైన మనకి ఈ పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. అంటే డేట్ ఫిక్స్ చేసే అవకాశం ఉంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇదే విషయాన్ని ఈరోజు అంటే నిన్నటి రోజున ఆయన ప్రస్తావించడం జరిగింది. కాబట్టి డేట్ అనేది ఫిక్స్ చేస్తారనమాట. ఆ డేట్ కనుక ఫిక్స్ అయిపోయిందంటే మీకు ఈ పథకాల ద్వారా డబ్బులు పొందడానికి మీకు అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధిని పొందాలి అంటే తప్పనిసరిగా ఈ విధంగా మీరు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరమైతే ఉంటుంది. దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోండి. ఈకేవైసీ పూర్తి చేసుకుంటేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. annadatha sukibhava పథకానికి సంబంధించి 4500 కోట్ల రూపాయలను విడుదల చేసింది కాబట్టి మీరు కంగారు పడాల్సిన పని అయితే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే మీ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకోండి. ఈ యొక్క డబ్బులు అయితే మీకు జమ కాబోతున్నాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటుంది మన ఛానల్.